హాయ్ అండి, welcome to Swapna Patel culture things. Thumbnail చూసారు కదండి, 7 ల్యాక్స్కి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కంప్లీట్ అయిపోయింది. అది ఎలా ఉందో చూద్దాం. ఇది బయట అండి, బయట వరండా గేట్ దగ్గర. ఇది హౌస్ ఎంట్రన్స్ అండి. ఇది చూసి మీకు ఇది రేకుల షెడ్ లేకుండా బిల్డింగ్ అని డౌట్ రావచ్చు, బట్ ఇది రేకుల షెడ్లోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లుతోని కట్టిర్రు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో టీవీ దగ్గర టీవీ సెల్ఫ్స్, చిన్న పూజా రూమ్ అనేది వచ్చేసింది ఇందులో. రేకుల షెడ్డును కూడా ఇంత అందమైన ఇల్లుగా మార్చుకోవచ్చని ఈ ఇల్లును చూస్తే అర్థమవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ టీవీ దగ్గర సెల్ఫ్స్ అయితే చాలా గ్రాండ్ లుకింగ్ అనే కనిపిస్తుంది టీవీ దగ్గరనైతే. ఈ ఫ్లవర్స్ పెట్టడం వల్ల ఇంత నీట్గా ఇంత అందంగా కనిపిస్తుంది ఇట్లా డెకరేట్ చేసుకోవడం వల్ల అనేది. ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఆ ఇల్లు అనేది కరెక్ట్ అండ్ నీట్గా ఉంటుంది. ఇవి టైల్స్ అనుకుంటున్నారా? టైల్స్ కాదండి, ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేసిన వాల్పేపర్ స్టిక్కర్స్ అండి. బట్ వాల్ మొత్తం వేసి స్టిచ్ చేసారు, అందుకే కొంచెం గ్రాండ్ లుకింగ్ అనేది వచ్చింది హాల్లోకి. అక్కడక్కడ మనం ఒక డెకరేటివ్ ఐటమ్స్ అనేవి పెట్టుకుంటే ఆ ఇల్లు అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఎక్కువ బెడ్రూమ్ అండి. ఇందులో బీరువా, కూలర్ లాంటివి పెట్టారు. ఇంకా పైన ఐటమ్స్ పెట్టుకోవడానికి సజ్జలు కూడా ఒప్పించారండి. దీనికి అటాచ్డ్ ఒక బాత్రూమ్ కూడా వచ్చింది. వెంటిలేషన్కి ఒక విండో కూడా పెట్టించారు. పైన ఒక వెంటిలేటర్ కూడా ఉంది వెళ్తూ రావడానికి. నెక్స్ట్ పూజా గది చూద్దామండి, అది ఏ విధంగా ఉందో. అది హాల్లోనే వచ్చేసిందండి. పూజా రూమ్కి సింగిల్ డోర్ కాకుండా డబుల్ డోర్స్ వచ్చే విధంగా సెట్ చేయించుకున్నారు. ఇది కూడా డిఫరెంట్ మోడల్ డిజైన్తో. ఇందులో మొత్తం టైల్స్ ఏనండి. గోడ వాల్ అనేది మొత్తం టైల్స్ చేపించిన తర్వాత దానికి ఫొటోస్ అన్ని స్టిచ్ అయ్యే విధంగా చేసుకున్నారు. వెంటిలేషన్ ఒక విండో పెట్టించుకున్నారు. ఇదైతే సింపుల్గా ఉందండి. ఇందులో ఒకటి ఐటమ్ అనేది వాళ్ళు స్పెషల్గా చేపించుకున్నారు, పూజ ఐటమ్స్ అనేది సెట్ అందులో పెట్టుకోవడానికి. చాలా నీట్గా ఉందండి. కూర్చొని పూజ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంది పూజా గది అండి. ఈ సింహాసనాలు కూడా చాలా చిన్నగా బాగున్నాయి. ఈ విధంగా చాలా నీట్గా ఉందండి పూజా రూమ్ అనేది. ఫొటోస్ అన్ని బాగా లేకుండా మామూలుగా ఈ విధంగా సెట్ చేసుకో విధంగా దీన్ని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. నెక్స్ట్ కిచెన్ అండి. కిచెన్ ఏ విధంగా ఉందో చూద్దాము. కిచెన్ వీళ్ళది ఓపెన్ కిచెన్ అండి. చాలా చిన్నదిగా కాకుండా చాలా పెద్దది కాకుండా మామూలు సైజులో ఓపెన్ కిచెన్లో పెట్టుకున్నారు. మ్యాక్సిమం అన్ని సామాన్లు పట్టే విధంగా వీళ్ళు సెట్ చేసుకున్నారు అన్నట్టు.
అంటే కిచెన్కి మనం ఏమేమి యూజ్ చేస్తామో అవన్నీ ఐటమ్స్ పట్టే విధంగా దీన్ని కట్టారండి. కిచెన్ అనేది మరీ చిన్నదిగా ఉంటే కూడా వంట చేసుకోవడం ఇబ్బంది అవుతుంది, మరీ పెద్దగా ఉంటే కూడా అంత బాగుండదు. కాబట్టి వీళ్ళు ఓపెన్ కిచెన్లో అన్ని ఐటమ్స్ పట్టే విధంగా కొంచెం నీట్గా కనిపించే విధంగా ఈ విధంగా చేసుకున్నారు. ఇవన్నీ టైల్స్ కదండి, ఇవన్నీ వాల్ పేపర్స్. కొంచెం లుకింగ్ అనేది గ్రాండ్గా కనిపించడానికి వాల్ స్టిక్కర్స్ అనేవి స్టిచ్ చేసిర్రు. మళ్ళీ ఒకసారి కిచెన్ మళ్ళీ ఒకసారి చూపిస్తా లుకింగ్ అనేది ఏ విధంగా ఉందో క్లియర్గా. ఈ వాల్ స్టిక్కర్స్ అనేది అన్ని ఇళ్ళకి వేసుకోవచ్చు అంటే అన్ని ఇళ్ళకి వేసుకోవచ్చు అండి. వాటికి సర్వీస్ ఒక 5-6 ఇయర్స్ వరకు బాగానే ఉంటాయి. మనం వాటిని నీట్గా ఉంచుకున్న దాన్ని బట్టి ఉంటాయి అన్నట్టు. కానీ వీటి వేయడం వల్ల వాళ్ళ లుకింగ్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది. ఇవి టైల్స్ ఏమో అని అనుకున్నాను ఫస్ట్, బట్ అవి చూస్తే వాళ్ళు వాల్ పేపర్స్ అండి. ఇటు సైడ్ వేసిన అయితే టైల్సేనండి. కిచెన్ కుకింగ్ చేసే దగ్గర వాష్ బేసిన్ దగ్గర వేసిన ఇవన్నీ టైల్సేనండి. మైక్రోవేవ్ లాంటివి లాంగ్ వస్తువులు కూడా పెట్టుకోవడానికి కూడా అంత స్పేస్లో ఈ సెల్ఫ్స్ అనేవి కట్టారండి. మనం ఏ ఐటమ్ మనం పెట్టుకునే విధంగా ఈ సెల్ఫ్స్ అనేది ఎక్కువ సామాన్ స్టోర్ చేసుకోవడానికి సెల్ఫ్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. బెడ్రూమ్లో కూడా సజ్జలు అనేవి పోసిరండి సామాన్ అనేది స్టోర్ చేసుకోవడానికి. ఇది కూడా టైల్స్ కదండి, ఇది కూడా వాల్ పేపర్స్. ఇందులోకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. దీని ప్రజెంట్ అయితే యూజ్ చేస్తలే, అన్ని పెయింటింగ్స్ అనేవి పెట్టిరండి. ఇందులో టైల్స్ వేయించారు, పెయింటింగ్స్ ఐటమ్స్ పెట్టేసి స్టోర్ చేసారు ప్రజెంట్ అయితే. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని టైల్స్ అనుకున్నా, బట్ వీటిని చూస్తే వాల్ పేపర్స్ అని తెలిసింది. బెడ్రూమ్ కూడా పెద్దగానే వచ్చిందండి. ఇదైతే మొత్తానికైతే ఇల్లు అండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. దీనికి 7 lakhs మాత్రమే అయినాయండి. మొత్తం బిల్డింగ్ లానే కట్టారు కానీ పైన మాత్రం ఒక రేకులు వేసారండి. ఇంటి వరండాలో కొంచెం ప్లేస్ ఉంచుకుని అందులో కొంచెం మొక్కలు వేసారండి. ఇది వరండా అండి బయట, ఇది ఫ్రంట్. ఇల్లు చుట్టూ కొంచెం ప్లేస్ అనేది విడిచిపెట్టి ఇల్లు అనేది కట్టిరండి. ఇక్కడ అన్ని పార్కింగ్ చేసుకోవచ్చు, కార్ అయినా బైక్స్ అయినా పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇల్లు చుట్టూ ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. ఒక వెహికల్ వెళ్ళేంత స్పేస్లో ఈ ఇల్లు చుట్టూ అనేది స్పేస్ అనేది వదిలిపెట్టి ఇల్లు కట్టారండి. నెక్స్ట్ బయట కూడా ఒక వాష్రూమ్ అనేది కట్టారు. ఇది ఒకటి వాష్రూమ్ అండి బయట. ఇక్కడ బట్టలు అనేది వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ స్పేస్ ఉంచారు. ఇది పెయింటింగ్ అనేది వేసిర్రు. బట్ రెయిన్ వాటర్ పడడం వల్ల పెయింటింగ్ అనేది షేడ్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. ఇదే అండి ఇల్లు.